తమ సమస్యలు పరిష్కరించాలని గ్రామ రెవెన్యూ సహాయకులు తాసిల్దార్ కార్యాలయం వద్ద ధర్నా నిర్వహించారు. ఈ సందర్భంగా సంఘం మండల అధ్యక్ష కార్యదర్శులు అప్పలస్వామి, రాజారత్నం మాట్లాడుతూ రాష్ట్ర కమిటీ పిలుపు మేరకు తమ న్యాయమైన సమస్యల పరిష్కారంలో భాగంగా రెండు రోజుల పాటు ధర్నా నిర్వహిస్తున్నామన్నారు. తమకు పే స్కేల్ అమలు చేయాలని, కారుణ్య నియామకాలు చేపట్టాలని, అర్హులైన వారికి ప్రమోషన్స్ కల్పించాలన్నారు. గత అనేక ఏళ్లుగా తమ సమస్యలు పరిష్కారం నోచుకోలేదని ఆవేదన వ్యక్తం చేశారు. ఇప్పటికైనా ప్రభుత్వం స్పందించి తమ సమస్యలు పరిష్కరించాలన్నారు. కార్యక్రమంలో దూలపల్లి సత్తియ్య, కె తిమ్మారావు, నీలం సూర్యనారాయణ, వేమగిరి తాతారావు, కొమ్ముకూరి శేషారత్నం, గోపాన నూకరత్నం, బండి అబ్బులు, ఎస్టీ బాషా పాల్గొన్నారు.
హలో,
చెప్పండి.
మేము పిఠాపురం, కాకినాడ జిల్లా పిఠాపురం మండలం నుంచి మేము విఆర్ఏల సంఘం 50 మంది కూడా ఈరోజు మేము మా రాష్ట్ర పిలుపు మేరకు మేము ఒక ధర్నాకి చేపట్టి ఉన్నాము. మాకు ఎప్పటి నుంచో చాలా ఇబ్బందులు, చాలా సమస్యలతో అతలాకుతలం అయిపోతాం. పోయిన గవర్నమెంట్ అంతా కూడా మాకు ఎటువంటి సౌకర్యం లేకుండా మమ్మల్ని వెనకబెట్టి ఉన్నది. ఈ గవర్నమెంట్ వారన్నా సరే మాకేమో సాయం చేసి కొంతవరకు మమ్మల్ని లేవదెత్తారని ఆశపడుతూ మేము ఈ ధర్నా చేపట్టి ఉన్నాము. కనుక మాకు ఫస్ట్ అంటే విఆర్ఏలకి రెండు జీతాలు పెంచాలి, మూడు
కొంచెం బ్యాక్. మరణించిన తర్వాత.
జీతాల మీద ఉన్న వాళ్ళకి పోస్టులు వారసులకి ఇవ్వాలని, ఇంకా జీతం చాలా తక్కువలో ఉన్నాం, చాలా ఆర్థికంగా ఉంది, మేము చాలా ఇబ్బందులు పడుతున్నాము. కనుక మమ్మల్ని గుర్తించి మాకు ఇవ్వాల్సిన జీతాల పెంపు అయితేనే, డిఏ విషయాలు అయితేనే, ఇంకా సమస్యలు చాలా సమస్యలతో చాలా అతలాకుతలమవుతున్నాం. అన్నింటిలో కూడా మమ్మల్ని లేవనెత్తి మమ్మల్ని ఘనంగా నిలబెడతారని ఆశపడుతూ ఈ ధర్నా మేము చేపట్టున్నాము. ఇందులోనే ప్రమోషన్ విషయాల్లో కూడా మాకు గత 40 సంవత్సరాలు బట్టి వెనకడుగులో ఉన్నాం కనుక మమ్మల్ని లేవనెత్తి మమ్మల్ని ఎటువంటి సమస్యలు లేకుండా త్వరలో మాకు లేవనెత్తి మాకు తృప్తిగా జీవించే మార్గాలు ఏర్పడతారని ఆశపడుతూ ఈ ధర్నాను మాత్రం ఈ ఈ ఈ ఈ సమయం వరకు కూడా మేము ఇవాళ రేపు ఈ పిఠాపురం మండలంలో ఎంఆర్ఓ ఎదురుకుంటా ధర్నా చేపట్టున్నాము. అలాగనే 20వ తారీఖుని ఆర్డీఓలో ధర్నాకి చేపట్టున్నది మా రాష్ట్ర పిలుపు. అలాగనే 22ని కాకినాడ కలెక్టర్ ఆఫీసులో ధర్నా కూడా నిర్మించున్నారు. కనుక యావన మంది కూడా మా సోదరులందరూ కూడా జయప్రదం చేయడానికి సిద్ధపడి ఉన్నారు. కనుక అందరూ కూడా త్వరలో మంచి మార్గాల్లో నడిపించేస్తారని ఆశపడుతూ ఈ నా చిన్న విన్నపంలో తెలియజేసుకుంటున్నాం గవర్నమెంట్ వారికి.